ఎగిరే కమలం జెండతడు, చల్ ఉద్యమాల దండే అతడు. కన్నుల పంటగా ఎదిగిన వాడు, బొప్పాపూరు మట్టిల పుట్టిన ఆణిముత్యం.
నేనే గెలుస్తానని చెప్తా. ఇందాక పరిణత చెప్పినట్టు చాలా మంది అనుకుంటారు వీనికి అహంకారం ఎక్కువ, గర్వం ఎక్కువ, ఏడ గెలుస్తుంది మెదకు, ఆడవాడు 6 అడుగులోడు ఉన్నాడు, ఈడోడు 3 అడుగులోడు ఉన్నాడు అని ముచ్చట చెప్తాడు. 6 లేదు, 3 లేదు, గెలుస్తామంటే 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 ఇది కాన్ఫిడెన్స్. ఇది నెపోలియన్ చెప్పిండు. అమెరికా అధ్యక్షుడిగా పోటీ చేసిన అబ్రహం లింకన్ నిరూపించిండు. 18 సార్లు పోటీ చేసి ఓడిపోతే కూడా నేను అమెరికా అధ్యక్షుడిగా గెలవాలని కష్టపడితే గెలిచిండు, అమెరికా అధ్యక్షుడు అయిండు. రఘునందన్ కూడా అంతే. చిన్న పల్లెటూరు బొప్పాపురంకి వచ్చిన 500 ఓట్లున్న కాడికి యాడికి పంపిరు మీరందరూ? ఏడికి? యాడికి పోయినాం? అరే నాడు భారత రాజ్యాంగాన్ని రాసిన బిఆర్ అంబేద్కర్ కూర్చున్న సెంట్రల్ హాల్లో కూర్చుంటే వాడి శివాలయం ఒక దశలో ఎంతో మంది యోధాన యోధులు, మేధావులు, ఈ దేశాన్ని పాలించినటువంటి ఉద్దండులు కూర్చున్నటువంటి పార్లమెంట్ సెంట్రల్ హాల్లో మొన్న మొట్టమొదటి భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ఎంపీ. ఎవరి కృషి? ముంగటున్నోళ్ళ కృషి. ముంగటున్న కంటే ఎక్కువ ముంగటున్నోళ్ళ కృషితో గెలిచినాం. ఎందుకంటే ప్రతి బూతులో, ప్రతి బూతులో ఎదురున్నోడు 1000 వంచితే, మందు వంచితే, వాడు బెదిరిస్తే ఏ రోజు కూడా తల వంచలే. అవసరం ఉంటే నాకు ఫోన్ చేసిర్రు, రగన ఏం చేయమంటావని అడిగితే నేను ఇచ్చిన చిన్న చిన్న సలహాలతోటి ఎవరినైనా ఎదుర్కోవచ్చని నిరూపించినమా లేదా? ఇగో ఇది సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఇది ఆత్మవిశ్వాసం. స్వామి వివేకానంద చెప్తాడు, ఇనుప కండలు ఉక్కు నరాలు కలిగిన వాళ్ళు నాకు 1000 మంది అవసరం లేదు. ఎంతమంది చాలు? 10 మందిని ఇయ్యిర్రి. ఎంతమందిని? 10 మందిని ఇయ్యిర్రి. మెదక్లో మేమే గెలవాలి, అన్ని ఎంపీపీలు జడ్పీటీసీలు అనే గోల్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే రేపటి నుంచే పనిచేసి మొదలు పెట్టుర్రి. రగన్న నోటిఫికేషన్ రాలేదు కదా, నాకు టికెట్ ఇస్తే 10 కోట్లు పెడతా అంటాడు ఒక ఆయన. టికెట్ ఇచ్చినాక 10 రూపాయలు కూడా తీయడు. ఉంటే దయచేసి దాన్ని మర్చిపోదు. భారత ప్రజాస్వామ్యం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పారు, 1,00,000 కోట్లున్న వెంకట్రామరెడ్డి ఓటుకి ఎంత విలువ ఉంటుందో, పొద్దుకి మాపడికి మువ్వలేని మా కార్యకర్తల ఓటు కూడా అంతే బలం ఉంది, అంతే విలువ ఉంది. కొద్దిసేపటి క్రితం ఈడీ వాళ్ళు వచ్చిరట పాపం. యాడికి? మీకు ఇంకా తెలియదు, వెంకట్రామరెడ్డి దగ్గర రాలేదు. అది చిన్నది అది పక్షి. ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారి మీద ఈడీ ఇప్పుడే కొద్దిసేపటి క్రితం కేసు నమోదు చేసింది. ఏం చేస్తారు? ఏం చెప్తారు జనమంతా?
ఏం చెప్తారు? వారి చెడగొట్టకురా, ఎవరికి అన్యాయం చేయకురా, అన్యాయం చేస్తే పాపం కలిగి పోతామని చెప్తారా చెప్పారా? చెప్తారా చెప్పారా? వెంకట్రామరెడ్డి ఆయన మెదకోట, మెదకులో బీఆర్ఎస్ కోసం కష్టపడి జెండా మోసి ఏడిసి ఇందాక మన నరేంద్ర అన్న చెప్పినట్టు ఊర్లో వదిలిపోయిన కార్యకర్తల ఉసురు ఎవరికి తాకింది? వెంకట్రామరెడ్డికి తాకింది. 200 కోట్లు కాదు, వాడు 500 కోట్లు ఖర్చు పెట్టినా వాడు ఎన్నికలలో గెలవడు. గెలుస్తాడా? గెలుస్తాడా? జర మొదలైంది ఇప్పుడే. అదే సినిమాలో చిరంజీవి చెప్తాడు, ఏం చెప్తాడు? In front there is ఇగో ఇది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నాయకుల యొక్క లక్ష్యం, లక్షణం. ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకోవాలి, ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకోవాలి. నేను సర్పంచ్ కావాలి, నేను ఎంపీపీ కావాలి, నేను ఎమ్మెల్యే కావాలి. ఈ కష్టంలో ఏ దాకైనా పోవాలి మనం. ఏడా పోవాలి? ఏడాకైనా పోవాలి. శ్రీశ్రీ ఒక మాట చెప్తాడు, చాలా సభలలో చెప్తా నేను. పోతే పోని, నేను ఈ యుద్ధంలోకి దిగినాక చాలా మంది పోయిరు. పోతే పోని, దాంట్లో సతీ ఉందా, సుతుడు ఉన్నాడా, ఇంకెవరు ఉన్నారా పట్టించుకోకు. యుద్ధం మొదలు పెట్టిన తర్వాత యుద్ధం గెలిచేదాకా మళ్ళీ ఇంకా తిరగద్దు, చూడొద్దు. పోయిన దాంట్లో ఎవరు పోయినా అనేది దాని గురించి పట్టించుకోవద్దు. పోతే పోని సుతులు సతులు, వస్తే రాని కష్టాలు నష్టాలు. కానీ లక్ష్యం ఏంది? మెదక్ పార్లమెంట్ గెలవాలి, నరేంద్ర మోడీ గారికి గిఫ్ట్ ఇవ్వాలనుకున్నాం. ఇచ్చినవా లేదా? ఒకరోజు పొద్దున పొద్దున్నే సోదరి కాదు, అది మా భారతీయ జనతా పార్టీ బూత్ కమిటీ అధ్యక్షులు ఎవరైతే గ్రామాల లోపల నేను ఎంత కష్టపడ్డానో, నేను ఎంత కష్టపడ్డానో నాకంటే ఎక్కువ పొద్దుగా లేస్తే బూత్లో అనేక రకాలైనటువంటి అవమానాలు, ఇబ్బందులు, అవస్థలు వచ్చినప్పటికీ కూడా స్థానికంగా ఉన్నటువంటి బూత్ అధ్యక్షులు, శక్తి కేంద్రాల ఇన్ఛార్జీలు, మండల కార్యకర్తలు, మండల అధ్యక్షులు, ముఖ్యంగా ఈ జిల్లా నడిపించినటువంటి సోదరుడు రథసారథి శ్రీనివాస్ గారు, వీళ్ళు వాళ్ళని కాదు ప్రతి ఒక్కరు, ఆఖరికి మా కంట్రిబ్యూటర్లకి ఒకడు, మా రిపోర్టర్లకి ఒకడు వచ్చిండు రగన్న, రేపు అవకాశం వస్తే ఎంపీ అయితే బాగుంటుందని మా జర్నలిస్ట్ మిత్రులు కూడా జెండాలు ఎజెండాలు పక్కన పెట్టి మా ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు చాలా మంది నా వెల్ విషర్స్ నా గెలుపులో పాత్ర పంచుకున్నారు. వారికి మరియు కనబడకుండా పక్క పార్టీలో ఉన్నప్పటికీ కూడా భారతీయ జనతా పార్టీలో సభ్యత్వం లేకపోయినప్పటికీ Raghunandan is the voice of voiceless. Raghunandan గెలిస్తే మా పేరు ఢిల్లీ దాకా వినబడుతుంది, రఘునందన్ గెలిస్తే చెప్పి నేను ఎన్నిసార్లు ఎన్ని కాన్ఫరెన్స్లలో ఒక్కొక్క బూత్ అధ్యక్షుని పేరు పెట్టి గట్టి గట్టిగా అరిచినప్పటికీ కూడా ఈ గెలుపు మా గెలుపు రఘన్న అని చెప్పి కష్టపడ్డ మా మెదక్ నియోజకవర్గ కార్యకర్త బంధువులకి, అన్నదమ్ములకి, అక్కా చెల్లెలకి అందరికీ కూడా ఈ గెలుపును అంకితం చేస్తూ జీవితకాలం జీవితకాలం భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మెదక్ నియోజకవర్గ ఓటర్ మహాశయులకి ఖచ్చితంగా రుణపడి ఉంటా. మా ఎమ్మెల్యే పెద్ద లిస్ట్ తెచ్చిచ్చిండు నాకు, రగన్న గెలిచినావు కదా, వీటి సంగతి ఏందో చూడని. అథ్లెటిక్స్ ట్రాక్ కి వాకింగ్ పోయినప్పుడు పొద్దున పొద్దున మాటల మనిషి కాదు, చేతల మనిషి అని చెప్పి నిరూపించుకొని ఖచ్చితంగా మళ్ళా 5 సంవత్సరాల తర్వాత ఇవాళ మీరు పడ్డ కష్టంలో సగం కష్టంతోనే మనం గెలిచే రీతి లోపల మీ అందరి అడుగులో అడుగులై ఉంటారని చెప్పి ఈ సందర్భంగా ఆ ఏడుపాయల దుర్గమ్మ తల్లి సాక్షిగా నేను మీకు ఈ సందర్భంగా ప్రమాణం చేస్తాను. లేకపోతే ఎక్కడి 200 కోట్లు, ఓటుకు 1000 పైసలు, బీర్లు, బార్లు ఓపెన్ గా పంచితే కూడా ఏం లేదు. భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తల దగ్గర గదే రబ్బర్ చెప్పులు, గదే జీన్ పాయింట్లతోటి ఒకటే ఒక మాట, మెదక్లో పార్లమెంట్ సభ్యుని గెలిపించి మూడోసారి ప్రధానమంత్రి అయ్యేటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మా మెదక్ ఎంపీ ఉండాలని అనుకున్నాం. అకుంఠిత దీక్షతోటి పనిచేసినాం. అసాధ్యం అనేది నా డిక్షనరీలో లేదని చెప్పినారు. Impossible is a word found in the dictionary for fools only. చాలా మంది గెలుస్తామంటారు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!